Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రాక్ కటింగ్ అండి. 10 ఇయర్స్ బేబీకి అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి ఇక్కడ నేను లైనింగ్ అలానే మెయిన్ పీస్ క్రేప్ సిల్క్ ఇలానే తీసుకున్నాను. చూడండి, క్రేప్ క్లాత్ వచ్చేసి 1.5 మీటర్ తీసుకున్నాను. ఇలా కాటన్ లైనింగ్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను. ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను హ్యాండ్స్ కూడా యూస్ చేద్దామని 1 మీటర్ తీసుకున్నాను. చూడండి, ఇలా తడుపుకొని ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేలు, లేదంటే మీ దగ్గర ఏ స్కేల్ ఉంటే ఆ స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి 10 ఇయర్స్ బేబీకి అనమాట. ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా, చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉన్నాయో లేదో ఈ విధంగా చూసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి మనం. ఇక్కడ ఇప్పుడు మనకి లెంత్ కావాలి కదా, ఈ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. బాడీ లెంత్ ప్లస్ 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 14 ఇంచెస్కి మనం ఫుల్ లెంత్ అనేది తీసుకోవాలి బాడీ లెంత్. ఇక్కడ 14 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే ఇంకొంచెం ముందరికి కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి షోల్డర్ తీసుకుందాము. ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. 5 ఇంచెస్కి షోల్డర్ తీసుకుంటున్నాను. అలానే హామ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం. అలానే హామ్ డౌన్ 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకుని ఇలా స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇంకొకసారి ఇటువైపు కూడా చెక్ చేసుకుందాము. ఇలా చెక్ చేసుకుని లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా మనకి లైన్ డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ పార్ట్ చూద్దాము. ఇక్కడ చెస్ట్ పార్ట్ ఎంత అంటే చూడండి, ఇక్కడ 32 ఇంచెస్ చెస్ట్ ఉంది. ప్లస్ ఇంకా 1 అనేది యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి, కొంచెం లావుగా ఉంటే. నేనైతే లేదు, 32 ఇంచెస్కే మార్కింగ్ వేసుకుంటున్నాను. 32ని బై 4 చేసుకుంటే మనకి ఎంత వస్తుందో అంతా ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మనకి 8 ఇంచెస్ వచ్చింది. నేను ఈ 8 ఇంచెస్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే కింద కూడా సేమ్ అంతే పెట్టుకుంటున్నామండి. ఇక్కడ వేస్ట్ లూజ్ అంటే ఏముండదు కాబట్టి సమానంగా పెట్టేసుకోండి. ఇది చిన్నపిల్లలకి కాబట్టి ఇలా ఈక్వల్గా పెట్టుకుంటే సరిపోతుంది. అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఖర్చు అనేది 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. చూడండి, ఈ మూలలో ఒకసారి క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ హామ్ రౌండింగ్ కోసం 3/4 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇలా 3/4 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి, సర్కిల్ రౌండ్గా. ఇలా హామ్ రౌండింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కింద చూద్దాము. ఈ కింద వచ్చేసి మనకి డాట్స్ కోసం అనమాట. డాట్స్ కోసం అయితే ఇప్పుడు ఇలా ఎంత తీసుకున్నామో అంత లెంత్లోని హాఫ్కి మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను టేప్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఇటువైపు సైడ్కి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ చూద్దాము.
ఇక్కడ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి నేను 1.75 ఇంచుకి పెట్టుకుంటున్నాను, అంటే పావు తక్కువ 2 అనమాట. పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాము. అలానే డౌన్ చూద్దాము. డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మనకి కుట్టిన తర్వాత ఒక 5.5 అలా దిగుతుంది. లేదు మీకు ఇంకా కాస్త పైకి కావాలంటే పైకి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 4.5 ఎంతో మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నాను, చిన్నపిల్లలకి కాబట్టి రౌండే బాగుంటుంది. ఇలా రౌండ్ షేప్లో నెక్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి మనం ఏ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కావాలనుకుంటే విడివిడిగా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకేలా తీసేసుకున్నాను, ఖర్చు ఎక్కువ పెట్టాం కాబట్టి సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి హామ్ లోత్ అనేది కొంచెం లోపలికి తీసుకోవాలి కదా, దానికోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఒక పావు ఇంచ్ అనేది మనం చూసుకుని ఈ విధంగా లోతు తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ ఎటువంటి లోతు తీసుకోకర్లేదు కాబట్టి బ్యాక్ సైడ్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనకి ఫ్రంట్ రెడీ అయిపోయింది. అలానే బ్యాక్ నెక్ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి అంబ్రెల్లా షేప్లో కట్ చేస్తున్నానండి, లైనింగ్ అనమాట. మీరు కావాలనుకుంటే స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు, ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. నేనైతే అంబ్రెల్లా షేప్లో కట్ చేసుకుంటే ఇంకా లైనింగ్కి ఫ్రిల్స్ అనేది అవసరం లేదనమాట. దానికోసం నేను ఈ విధంగా అంబ్రెల్లా షేప్లో కట్ చేసుకుంటున్నాను. పైన ఫ్రిల్స్ పెట్టినప్పుడు ఎప్పుడైనా మనకి ఈ విధంగా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే బాగుంటుంది అనమాట. లోపల లైనింగ్ అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ సమోసా ఫోల్డింగ్ వేసుకున్నాను. సమోసా ఫోల్డింగ్ వేసిన తర్వాత బాడీ పార్ట్ తీసుకున్నాను. ఈ బాడీ పార్ట్ తీసుకుని ఖర్చు అనేది బయటకు పెట్టేసుకొని మనకి బాడీ లెంత్ ఎంత, అదే బాడీ విడ్త్ అనేది ఎంత తీసుకున్నామో అంత మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం టేప్ తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎంత వచ్చిందో చూడాలి. చూడండి, ఈ విధంగా నాకైతే ఇక్కడ 10.5 వచ్చింది. అలానే చుట్టూ 10.5 వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూడండి, చుట్టూతా 10.5 10.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని రౌండ్గా సర్కిల్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్న వాటిని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇంత పెట్టుకుంటే ఎక్కువైపోతుంది. మనకి కరెక్ట్గా రావాలి అనుకుంటే కనుక మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎప్పుడు పైకి తీసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అంటే నేను 10 ఇంచ్ 10 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా మళ్ళీ డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇది మనకి నడుముకు సరిపోతుంది అనమాట కరెక్ట్గాను. తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ 13 ఇంచెస్ పెట్టుకున్నాము. అలానే ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు 14 ఇంచెస్కి పెట్టకుండా ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేసుకుని 13 ఇంచెస్ దగ్గర నడుము దగ్గర పెట్టుకొని చూడండి మనకి లెంత్ ఎంతో తీసుకోవాలి, లేదంటే ఫుల్ లెంత్ నుంచి బాడీ లెంత్ అనేది మైనస్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు టోటల్ లెంత్ వచ్చి 42 ఇంచెస్ కావాలి. నేను లైనింగే కాబట్టి ఇక్కడ 39 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి ఇలా 39 ఇంచెస్ దగ్గర తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇలా కొంచెం కొంచెం టేప్ని ముందుకు జరుపుకుంటూ మనకి 39 ఇంచెస్ వచ్చిన దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇలా మార్కింగ్ వేసుకుంటూ డ్రా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా మార్కింగ్ వేసుకున్నామో అలానే కట్ చేసుకుందాము. చూడండి ఇక్కడ వచ్చేసి మీరు టేప్ కనుక ఫస్ట్ కార్నర్ నుంచి పెట్టుకుని కూడా ఈ 39 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకుని డ్రా చేసుకోవచ్చు. చూడండి ఇలా నేనైతే కిందది తీసేసుకున్నాను, కటింగ్ అయిపోయింది ఒకవైపు. అలానే పైన నడుము దగ్గర కూడా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఎప్పుడు లైనింగ్ అనేది ఏ పార్ట్కి ఆ పార్టే తీసుకుంటాను, అలానే మెయిన్ పీస్ కూడా ఏ పార్ట్కి ఆ పార్టే తీసుకుంటాను. కాబట్టి మనం ఇలా అన్నీ ఓపెన్ చేసేసుకుని జాయింట్ పడే దగ్గర జాయింట్ అనేది వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి ఇక్కడ జాయింట్ కోసం మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ మిగిలిన క్లాత్ని తీసుకుందాము. ఈ మిగిలిన క్లాత్ని తీసుకొని చూడండి మనకి ఇలా నీట్గా ఫోల్డింగ్ పైకి పెట్టుకుని చూడండి ఇక్కడ మనకి ఈ విధంగా నీట్గా క్లాత్ అంతా సర్దుకోవాలి. ఇలా సర్దిన తర్వాత ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ పైన క్లాత్ కింద క్లాత్ కూడా కొంచెం ఒకదానికొకటి ఒక హాఫ్ ఇంచ్ తేడాలో ఉండేటట్టుగా పైకి పెట్టుకొని కింద క్లాత్ అనేది ఈ విధంగా జరుపుకోండి. ఇలా జరిపిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. చూడండి పై పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం ఇలా కింద వేసుకున్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా మనకి లైనింగ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఇది మనకి బాడీ పార్ట్ లైనింగ్, అలానే ఫ్రాక్ పార్ట్ కింద పార్ట్ కూడా లైనింగ్ అనేది కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మెయిన్ పీస్ ఎలానో చూద్దాము. ఇలా మెయిన్ పీస్ తీసుకుని దీన్ని ఇలా మనం ఫోల్డింగ్ వేసుకుందాము. ఫోల్డింగ్ వేసుకుని ఇది జార్జెట్ కాబట్టి, అంటే సిల్క్ క్లాత్ లాంటిది జారిపోతుంది కాబట్టి ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేటట్టుగా నీట్గా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకుని మనకి ఫ్రిల్స్ పెడదాం అనుకుంటున్నాను కింద ఫ్రాక్కి. కింద వచ్చేసి ఫ్రిల్స్ కోసం అనమాట. ఈ క్లాత్ అనేది ఫ్రిల్స్ లెంత్ ఎంత అంటే 9 ఇంచెస్కి పెట్టుకుందాము. అలానే కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కాబట్టి ఒక 10 ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుందాము.
చూడండి, 10 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఈ క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. ఇది ఫ్రిల్స్ కోసం యూస్ చేసుకుందాం అనమాట. ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మెయిన్ పీస్ అంటే ఇప్పుడు మిగిలిన క్లాత్ నుంచి బాడీకి హ్యాండ్స్కి తీసుకోవాలి. అలానే ఫ్రాక్ ఫ్రిల్స్ పెట్టడం కోసం ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే నేను క్లాత్ మొత్తాన్ని ఓపెన్ చేసుకుని బాడీ కోసం మనకి ఎంత అయితే పడుతుందో క్లాత్ అంతవరకు ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఫోల్డింగ్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న బాడీ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ పీస్, ఆ లైనింగ్ తీసుకుని ఈ విధంగా వేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఉండేటట్టుగా తీసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు బ్యాక్ ఫ్రంట్ రెండు సేమ్ కావాలి కాబట్టి ఇంతే లెంత్లో నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసి ఈ స్ట్రైట్ పీస్ అనేది పక్కన పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్స్ కోసం క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం ఫ్రాక్కి హ్యాండ్స్కి తీసుకుందాము. ఫస్ట్ అయితే ఈ క్లాత్ పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనం మిగిలిన క్లాత్లో మనం లెంత్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకి టోటల్ లెంత్ వచ్చేసి మనం 42 ఇంచెస్ లెంత్ అనమాట. ఈ లెంత్లో మనం ఆల్రెడీ ఫ్రిల్స్ కోసం కట్ చేసేసుకున్నాం కదా, ఆ ఫ్రిల్స్ 10 ఇంచెస్ పెట్టుకున్నాము. అంటే 10 ఇంచెస్ అనేది ఎలా పెట్టుకున్నాము, ఖర్చుతో కలుపుకుని 10 ఇంచెస్ పెట్టుకున్నాము. అంటే 9 - 1 పెట్టుకున్నాము, 9 + 1 పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ 9 ఇంచెస్ అలానే బాడీ లెంత్ చూద్దాము. బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ పెట్టుకున్నాము. అంటే ఒరిజినల్ బాడీ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ కదా. ఈ 13 ఇంచెస్ ప్లస్ 9 ఇంచెస్ మనం కలుపుకొని ఈ ఫ్రాక్ ఫుల్ లెంత్ నుంచి మనం ఇలా మైనస్ చేసుకోవాలన్నమాట. అంటే ఎంత వస్తుంది మనకి చూద్దాం ఒకసారి, అది కూడా క్యాలిక్యులేటర్ చూసుకొని చూడండి. ఇక్కడ 42 అనేది మనకి టోటల్ ఫుల్ లెంత్ అనమాట. ఫుల్ లెంత్ నుంచి బాడీ లెంత్ మైనస్ చేసాము, అలానే ఫ్రిల్స్ కోసం తీసుకున్న లెంత్ కూడా మైనస్ చేసుకున్నాం. అలానే ఖర్చులని పక్కన పెట్టేసుకుని ఒరిజినల్ లెంత్ తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత మనకి ఎంత వచ్చింది, 20 ఇంచెస్ అయితే మనకి వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇంకా మిగిలిన క్లాత్లో ఎంత లెంత్ తీసుకోవాలి అంటే 20 ఇంచెస్ అనేది మనం లెంత్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్ నేను ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకున్నాను. ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇలా మనకి 20 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. కింద ఒక ఫోల్డింగ్, పైన ఒక ఖర్చు కావాలి కాబట్టి దానికోసం ఇలా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ అనేది పెట్టుకుంటున్నాను. ఒక 2 ఇంచెస్ పెట్టుకుని మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి కింద ఫ్రిల్స్ పెట్టడం కోసం క్లాత్ తీసుకున్నాము, అలానే పైన ఫ్రాక్ కోసం కూడా తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇంకా తీసుకోలేనిది ఏంటి అంటే హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు మనం ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేవి తీసుకున్నాము. ఇక్కడ నాకు లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకుని దాన్ని బట్టి హ్యాండ్ అనేది తీసుకుందాము. ఫస్ట్ అయితే నాకు మిగిలిన లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ని తీసుకున్నాను. 4 ఫోల్డింగ్ పైన ఉంది, దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. లైన్ డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం వదిలిపెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పఫ్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. దానికోసం ఒక 4 ఇంచెస్ అయితే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ 4 ఇంచెస్ అనేది మనకి పఫ్ కోసం యూస్ చేసుకుంటాం, అంటే బుట్ట చేతులు అనమాట.
ఇప్పుడు ఇక్కడ మనకి కొంచెం ఎక్స్ట్రా పడుతుంది కదా, ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి లైన్ అనేది కొంచెం పెంచుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ చూద్దాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 4 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే ఖర్చు కోసం ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. మీకు క్లాత్ ఎక్కువగా ఉంది అంటే కనుక ఎక్కువ పెట్టుకోండి. ఇక్కడ నాకు క్లాత్ ఎంతో లేదు కాబట్టి ఒక 4 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే నాకు హ్యాండ్ లెంత్ 4 ఇంచెస్ సరిపోతుంది. ఈ 4 ఇంచెస్లో మనకి హామ్ డౌన్ కోసం తీసుకోవాలి కదా, దానికోసం వచ్చేసి మనం 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. అంటే 4 ఇంచెస్లో సగానికి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న హ్యాండ్సే తీసుకుంటున్నాం కాబట్టి హ్యాండ్ లెంత్ తక్కువ తీసుకున్నప్పుడు 5 ఇంచెస్ కంటే తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దాంట్లో సగానికి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ లూజ్ హామ్ లూజ్ తీసుకున్నాను. 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇది నార్మల్ హ్యాండ్ ఎలా అయితే డ్రా చేసుకుంటారో అలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ మిగిలిన 4 ఇంచెస్ అనేది పఫ్ హ్యాండ్స్ కోసం అనమాట. అంటే బుట్ట పెట్టడం కోసం ఈ 4 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం బుట్ట ఎలా పెట్టుకోవాలో చూద్దాము. డైరెక్ట్ క్లాత్ పైన కదా, కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్కి మళ్ళీ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకున్నాను. డ్రా చేసిన తర్వాత మనకి పఫ్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే ఇక్కడ మనకి మిగిలిన క్లాత్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మనం ఒకసారి చూడండి, 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 3.5 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. నేను 3.5 పెట్టుకున్నాను. మీకు ఇంకా చిన్నగా రావాలంటే 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. అది మనం ఎంత లెంత్ పెట్టుకుంటే అంత బుషీగా వస్తుందన్నమాట హ్యాండ్ అనేది పఫ్ చూడడానికి. తర్వాత ఇలా హ్యాండ్ షేప్ మళ్ళీ డ్రా చేసేసుకున్నాను. ఎలా అయితే హ్యాండ్ షేప్ డ్రా చేసుకున్నానో అదేవిధంగా మనం లైనింగ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ మొత్తం కట్ చేసిన తర్వాత టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. అంటే మనకి ఎక్కడెక్కడ ఖర్చు కోసం పెట్టుకున్నాము అలా అదంతా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చేసుకుందాము. చూడండి, ఈ కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం టక్స్ ఇచ్చుకుందాం. మిడిల్ టక్స్, అలానే ఖర్చు కోసం టక్స్, పఫ్ కోసం టక్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత హ్యాండ్ ఓపెన్ చేసుకుని మనకి కావాలనుకుంటే కొంచెం హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. కానీ ఇది పఫ్ హ్యాండే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. నేను కొంచెం లైట్గా తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ లైట్గా కొంచెం షేప్ అయితే తీస్తున్నాను హ్యాండ్కి ఫ్రంట్ సైడ్ కోసం. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం మళ్ళీ మనం టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ పీస్ తీసుకుందాము. మెయిన్ పీస్ తీసుకొని మెయిన్ పీస్ పైన ఈ క్లాత్ అనేది పెట్టి హ్యాండ్ అనేది కట్ చేసుకుందాము. ఇలా చూడండి, నేను ఇక్కడైతే మెయిన్ పీస్ తీసుకున్నాను. ఈ క్లాత్ పైన వేసుకుని చుట్టూ ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, నాకు ఈ విధంగా ఫ్రాక్ అయితే కటింగ్ అయిపోయింది. ఈ క్లాత్ని కూడా మనకి తక్కువ పడితే యాడ్ చేసుకోవచ్చు ఫ్రిల్స్ దాంట్లో, లేదంటే వదిలేయచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.